అలాంటి భక్తితో శంభు పూజ ఎవడైతే చేస్తాడో వాడు సర్వప్రాణులకి కూడా పూజనీయుడు అవుతాడు. కథ మామూలుగా అవసరమేగా అంచేత ఒక కథ ప్రారంభించారు. ఉజ్జయిన్యామభూద్ రాజా చంద్రసేన సమాహ్వయ అని. నిన్న గోకర్ణం దగ్గరికి వెళ్ళారు. ఇవాళ స్వామివారు మన ఉజ్జయిని క్షేత్రానికి తీసుకెళ్తున్నారు. మహాకాళేశ్వరుడు, నిన్న మహాబలేశ్వరుడు గోకర్ణంలో ఉన్నటువంటి వాడు. ఇవాళ ఉజ్జయిన్యాం మహాకాళ అని జ్యోతిర్లింగంగా ఉజ్జయిని క్షేత్రంలో మహాకాళేశ్వరుడు ఉన్నాడు. ఆ ఊళ్ళో ఓ రాజుగారు ఉన్నారట. ఆయన పేరు చంద్రసేనుడు అని పేరు. జాతో మానవ రూపేణ ద్వితీయ ఇవ వాసవః. దేవేంద్రుడే మారువేషంలో వచ్చి ఓ రాజుగారుగా పుట్టాడా అన్నంతలాగా ఉందట ఆయన ఐశ్వర్యము, ఆయన తీరి అంత. ఆ మహా తస్మిన్ పురే మహాకాలం వసంతం పరమేశ్వరం సంపూజయత్యసౌ భక్త్యా చంద్రసేనో నృపోత్తమ. ఆ ఊళ్ళో ఉండేటువంటి మహాకాళేశ్వరుణ్ణి భక్తితో ఆ రాజుగారు సేవిస్తూ ఉండేవారట. ఆయనకి మణిభద్రుడు, జితాభద్రుడు, సర్వలోక నమస్కరింపబడినవాడు అయినటువంటి ఒకానొక స్నేహితుడున్నాడు. తస్య అభవత్ సఖారాజ్ఞ శివపారిషదాగ్రణీ మణిభద్రో జితాభద్ర సర్వలోక నమస్కృత. మణిభద్రుడు అనే ఒక స్నేహితుడు. తస్య ఏకదా మహీభర్తు ప్రసన్న శంకరానుగ చింతామణిం దదౌ దివ్యం మణిభద్రో మహామతి. ఆ తర్వాత ఆ స్నేహితుడికి చాలా ప్రేమగా ఈ రాజుగారు ఉన్నారు. ఈ రాజుగారు చేసేటువంటి శివ పూజకి ఇష్టపడి చింతామణిని ఓ దాన్ని తీసుకొచ్చి ఇచ్చేట ఆయన. ఆ మణి ఎలా ఉంటుంది? కౌస్తుభ మణిలాగా ప్రకాశిస్తోంది అన్నారు. దాని యొక్క గొప్పతనం ఎవరూ వినలేదు, కని విరి వినటువంటి శోభ. తస్య కాంతిరవస్పృష్టం కాంస్యం తామ్రవయస్తపు పాషాణాదికం అన్యద్వా సద్యో భవతి కాంచనం. దాని యొక్క గొప్పతనం ఏమిటి అంటే, దాని కాంతి కనుక సోకితే ఇనుము కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, కంచు కానీ ఏదైనా సరే వెంటనే బంగారం అయిపోతుంది. అంటే పరశువేది లాంటిది అనమాట. ఇదివరకు మనకి శమంతకమణి గురించి మనం విన్నాం. అది బంగారాన్ని సృష్టి చేస్తుంది. 8 బారువులు, అది వాళ్ళ లెక్క అంతే. 8 బారువుల వరకు వస్తుంది బంగారం. ఆ తర్వాత ఈ రోజుకి ఖాళీ లేదు, రేపు. కానీ ఇది అలా కాదు, దీన్ని ముట్టిస్తే చాలా అన్ని వస్తువులు బంగారాలు అయిపోతూనే ఉంటాయి. సతం చింతామణిం కంఠే బిభ్రద్ రాజాసనం గతః రరాజ రాజా దేవానాం మధ్యే భానురివ స్వయం. మళ్ళీ మంచి సూర్యుల్లాగా వెలిగిపోతూ ఆ మణిని మెడలో పెట్టుకుని ఆయన రాజసింహాసనం మీద పేరువలగంలో ఉన్నాడు. సదా చింతామణి గ్రీవం తం శ్రుత్వా రాజసత్తమం ప్రవృద్ధ దర్శా రాజానః సర్వే క్షుబ్ధహృదో భవన్. ఇతర రాజులకి సాధారణంగా అసూయ ఉంటుంది కదా, ఇంతటి ఐశ్వర్యం అతనికి పట్టింది, ఈ చింతామణి వాడికి దక్కింది, మాకందరికీ లేదు అనేటువంటి ఒక మాత్సర్యం, ఒక అసూయ, ఓ ద్వేషం ఇతర రాజులందరిలోకి కూడా కలిగింది. వాళ్ళు కూడా పోని అడిగి చూద్దాం అనే రకంగా వాళ్ళందరూ యాచించారు.
కానీ ఆయన తిరస్కరించాడు. రాజులందరూ కూడా ఆయన మీద అందరూ మూకుమ్మడిగా వైరాన్ని పెంచుకున్నారు. సౌరాష్ట్ర కైకయా శాల్వా కళింగ శక మద్రకాహ పాంచాల అవంతి సౌవీరాహ మాగధాహ మత్స్య సృంజయాహ అని ఆయా విభిన్న దేశాలు, ఆ దేశాధిపతులైనటువంటి రాజులు అందరూ ఏతేచ అన్యేచ రాజానః, వాళ్ళందరూ ఆ రాజులందరూ వాళ్ళ వాళ్ళ అశ్వబలాలు, గజబలాలు, రథబలాలు, పదాతి బలాలు అన్నిటినీ కలిపి తమ తమ సైన్యాన్ని అంతటినీ కూడగట్టి ఒక్కుమ్మడిగా మూకుమ్మడి దాడి చేశారట చంద్రసేనుడి మీద. తేతు సర్వే సుసంరబ్ధ కప్పయంతో వసుంధరాం ఉజ్జయిన్యాశ్చతుర్ద్వారం రురుజుర్బహు సైనికాః. మొత్తం ఇన్ని దేశాల వాళ్ళు కలిసి ఒక్కసారిగా దాడి చేయడంతో ఉజ్జయిని నగరం తాలూకు నాలుగు వైపులా ఉండే దారులన్నీ బంధింపబడ్డాయి. ఎప్పుడైతే తన ఊరు శత్రువులకి దాడి చేయబడుతోందో, శత్రువులందరూ ముట్టుముట్టారో, చంద్రసేనుడు ఏం చేశాడు? ఇంకా ఆయనకు ఉండే బలం ఒక్కడే బలం, నాకు మా మహాకాళేశ్వరుడే బలం అనుకున్నాడు. ఆ మహాకాళేశ్వరుడి కాళ్ళు పుచ్చుకున్నాడు. చంద్రసేనో మహాకాళం తమేవ శరణం యయౌ. ఆయన నిర్వికల్పక సమాధిలో ఆ రాజుగారు దృఢమైనటువంటి దీక్షతో మా స్వామి పరమశివుడే నాకు రక్ష, ఎంతమంది రాజులు ఎదిరించినా నాకు భయం లేదు, యుద్ధానికి వెళ్ళ ఆయన. కానీ రాత్రింబవళ్ళు అచంచలమైన భక్తితో ఆ స్వామినే కొలుస్తున్నాడు. ఈ లోపుగా అక్కడికి ఒక గోపకాంత వచ్చింది అన్నాడు. ఏతస్మిన్ అంతరే గోపీకాచిత్ తత్పురవాసిని ఏకపుత్ర భర్తృహీన తత్రైవాసి చిరంతన. ఆ రాజుగారు చుట్టుముట్టి శత్రువులందరూ వచ్చినప్పుడు యుద్ధానికి ఏదైనా ఒక ఆలోచన, మంత్రులను సమావేశపరచడం, లేదా దండనాయకుల్ని సేనాధిపతుల్ని సమావేశపరచడం, యుద్ధం చేయడానికి అస్త్రాలు శస్త్రాలు వెతుక్కోవడం, ఇవన్నీ చేస్తారు అందరూ. కానీ ఈయన పరిస్థితి ఆయనకి విరుద్ధంగా ఉంది. మహాకాళేశ్వరుడు కాళ్ళు పుచ్చుకున్నాడు. ఇదంతా చూస్తోందట ఆ గోపస్త్రీ. ఆవిడ వితంతువు, విధవరాలు, భర్త లేడు, ఒక్క మా కొడుకు మాత్రం ఉన్నాడు. ఆ కొడుక్కి 5 సంవత్సరాల వయస్సట. సా పంచహాయనం బాలం వహంతి గతభర్తృగా రాజ్ఞాకృతాం మహాపూజాం దదర్శ గిరిజాపతే. ఇంత ఆపద చుట్టుముట్టినప్పుడు కూడా అంత దృఢమైన భావంతో ఆ రాజుగారు మహాకాళేశ్వరుణ్ణి పూజ చేస్తున్నారు. ఆ గొప్ప పూజను చూసిందిట తల్లి. చూసిన తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది. సా దృష్ట్వా సర్వమాశ్చర్యం శివ పూజా మహోదయం ప్రణిపత్య స్వశిబిరం పునరేవాభ్యపద్యత. వచ్చేసింది ఇంటికి. వచ్చిన తర్వాత ఆ రాజుగారంతటి వాడు ఇంత ఆపద చుట్టుముట్టినా కఠోరమైన దీక్షతో శివపూజ చేస్తున్నాడు కనుక నేను కూడా తప్పనిసరిగా ఇవాళ నుంచి శివపూజ చేస్తాను అని అనుకుందట సంకల్పించి. అది ఎంచేత చూడాలి అన్న ముందు చూస్తే చెయ్యాలనిపించాలన్నాను కదా నిన్న. అలాగా రాజుగారు చేసే పూజలు చూసి ఈ గోపస్త్రీ అంతకు ముందు శివుడంటే తెలియదు, శివలింగం అంటే తెలియదు, పూజా విధానాలు తెలియదు. అయినా సరే ఆయన చేసినట్టుగా నేను ఆపదలో ఉన్నాను, నాకు భర్త లేడు, ఈ చిన్న పిల్లాడు ఎప్పుడు పెరిగాను, ఎప్పుడు పెద్దవాడయ్యాడు, పెరిగి పెంచడానికి నా దగ్గర ఏముంది కనుక అంచేత నాకు కూడా రక్షకుడు శివుడే అనేటువంటి నమ్మకంతో ఆనీయ హృదయం పాషాణం శూన్యేతు శిబిరోత్తమే నాతి దూరే స్వశిబిరా శివలింగం అకల్పయత్. తన ఓ డేరా ఉంది, శిబిరం, ఓ పంచలో తలదాచుకుంది ఆవిడ. పెద్ద ఇల్లు వాకళ్ళు ఎక్కడొస్తాయి, లేదు. ఎక్కడో కనిపించి నున్నగా రాయి ఉంది, ఏదో గులకరాయి. ఆ రాయి తీసుకొచ్చి ఇదే శివలింగం అనుకుంది. తన డేరాలో అక్కడ కూర్చోపెట్టుకుంది. కనిపించిన పువ్వు దాని మీద వేసి శివశివ అంటుంది. ఇదే శివలింగం, ఇదే శివాలయం అనే భావంతో ఒక మనస్సు ఒక్కటే ప్రధానంగా పెట్టుకుని పూజలు చేసింది. యాని కాని చ పుష్పాని హస్తలభ్యాని చ ఆత్మనః ఆనేయ స్నాప్యతల్లింగం పూజయామాస భక్తిత. తనకి దొరికినటువంటి ఆ నీళ్లు దొరుకుతాయి కానీ ఖర్చు లేదుగా, ఆ నీళ్లు శివశివ అని దాని మీద పోస్తోంది. ఎక్కడైనా ఆకులు బిలవదళాలు అలాంటివి ఏవైనా ఉంటే వేస్తోంది. లేదు పక్కన నందివర్ధన పూలు ఏదో గోవర్ధనాలు ఉన్నాయి, అవే వేస్తుంది. ఏది దొరికితే అవి ఉన్న దాంతో శివ పూజ చేస్తోంది. ఆవిడకి వచ్చినంత కాలంగా నమస్కారాలు చేసి పూజ చేస్తూ ఉండేటువంటి అనన్య మనస్సుతో ఆ శివ పూజ చేస్తూ ఉండేటువంటి దానికి సా పుత్రం ప్రణయాత్ గోపీ భోజనాయ సమాహ్వయత్. ఆ తర్వాత పూజ అంతా పూర్తి చేసి తన పిల్లాడు ఉన్నాడుగా, నాన్న భోజనానికి రారా అని. వాడు ఇంతకంటే తెలివైన వాడు. అమ్మ చేసే పూజనే వాడు చూసి ఆ చిన్నతనం నుంచి వాడికి ఇంక పూజే సర్వం అనేటువంటి పరిస్థితుల్లో వాడు ఆ పూజని మాని బయటికి రావటం లేదు. మాత్రా ఆహూతోపి బహుశః స పూజాసక్త మానస బాలోపి భోజనం నైచ్ఛత్ తదా మాతా స్వయం యయౌ. ఆ రాజుగారు చేసిన పూజకి ఈవిడ ఆకర్షించింది, ఈవిడేమో చేయడం ప్రారంభించింది. ఈవిడ చేసే పూజకి కొడుకు ఆకర్షితుడయ్యి వాడేం చేశాడు, నాకు ఇంక తిండి తిప్పలు కూడా అక్కర్లేదు, ఈ శివ పూజ చేస్తానని ఆ పాషాణం మీద శివలింగం మీద ఎప్పుడు భక్తితో నమస్కారం పూజ చేయడం, శివశివ అనుకోవడం అదే ఉండి, అమ్మ భోజనానికి రారా బాబు అంది. నాకు అక్కర్లేదు, ఆకలేదమ్మా, అన్నం అక్కర్లేదు అని. దాంతో ఆ తల్లికి కోపం వచ్చి, అరే అరే భోజనం మానేసి కూర్చుంటావేంట్రా అని. కోపమా అంటే కొడుకు మీద ప్రేమ, అది కోపం అనే మాటతో బయటకు వస్తుంది. కోపం అని పేరు కొడుకు మీద కోపం ఏంటి? కొడుకు బాగుండాలి, వాడు ఆ సకాలంలో భోజనం చేయకపోతే వాడికి ఏ నీరసం వస్తుందో, వాడికి ఏ రోగం వస్తుందో, వాడికి వచ్చే ఆపదను తాను తట్టుకోలేక పుత్ర ప్రేమతో ఆ తల్లికి కోపం వచ్చి అనవసరంగా ఈ రాయి ఒకటి తీసుకొచ్చాను మన ఇంట్లో ప్రారంధానికి, దీంతో నువ్వు భోజనం మానేస్తున్నావు అని ఆ రాయిని కాస్త విసిరేసింది అక్కడ. తాం పూజాం నాశయామాస క్షిత్వా లింగం విదూరత. ఆవిడే తెచ్చింది, కానీ పట్టరాని అహంకారం కానీ, పట్టరాని ప్రేమ కానీ, మమకారం కానీ ఉంటే ఆ రాగద్వేషాల ఆ మమకారం ఏం చేస్తుంది అంటే ఎంత తప్పుడు పని చేయడానికైనా సాహసించి చేయించేస్తుంది. తాను ఎంతో భక్తితో తెచ్చుకుని ఇదే శివుడు అని పెట్టుకున్నటువంటి ఆ లింగాన్ని దూరంగా విసిరేసి, ఈ లేదు శివుడు లేదు, పూజ లేదు, భోజనం మానేసి ఏ వేషాలు వేస్తున్నావు అని ఆ కుర్రాన్ని తిట్టి ఆ లింగాన్ని దూరంగా ఎక్కడో పారేసింది. చెబితే వాడేమన్నాడు, అయ్యయ్యో మా శివుడు అని హా హేతి రుదమానంతం నిర్భత్య స్వసుతం తదా పునర్వివేశ స్వగృహం గోపి రోష సమన్విత. కోపంతో శివుడు లేడు, రాయి లేదు, రప్పలేదు, ఏం లేదు అని అడ్పడేసింది. ఆ కుర్రాడు పాపం అయ్యో మా దేవుడు దేవుడే అంటున్నాడు వాడు, అయినా ఇది పట్టించుకోలేదు, ఇది కోపంతో చేసింది అని. ఎప్పుడైతే తల్లి తన శివ పూజకి భంగం కల్పించిందో చూశాడు. ఆ శివ పూజకి కోపం వచ్చేటువంటి పరిస్థితుల్లో నేను మా అమ్మని కూడా నేను లెక్క పెట్టను, నా తిండి కోసం శివుణ్ణి అవతల పారేస్తుందా ఇది, అంచేత నా అమ్మ కూడా అలా ఎక్కలేదని ఆయన చాలా కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుని అనేక రకాలైనటువంటి ప్రార్థనలతో శివుణ్ణి ప్రార్థించి కళ్ళు మూసు కూర్చున్నాడు. తతో మణిస్తంభ విరాజమానం హిరణ్మయ ద్వార కపాట తోరణం మహర్హ నీలామల వజ్రవేదికం తదేవ జాతం శిబిరం శివాలయం. ఆ కుర్రాడి యొక్క భక్తికి పరమశివుడు చాలా సంతోషించి వెంటనే ఆ శిబిరం కాస్త శివాలయంగా మారిపోయింది. ఆయన తలదాచుకోవడానికి వేసుకున్న డేరా, ఆ డేరా కాస్త గొప్ప శివాలయంగా మారింది. దానిలో మణిమయమైనటువంటి స్తంభాలు, బంగారపు ద్వారాలు, మంచి తోరణ ద్వారాలు, మరి అమూల్యమైనటువంటి రత్నవైడూర్యాలతో పొదగబడినటువంటి వజ్ర వేదిక, దాని మీద సంతప్త హేమకలచైర్బహుభిర్విచిత్రై ప్రోద్భాసిత స్ఫటిక సౌధ తలాభిరామం రమ్యం చ తచ్చివపురం వరపీఠ మధ్యే లింగం చ రత్నసహితం సుదదర్శ బాలః. ఆ శివాలయం, దాని మధ్యలో ఒక రత్నమయమైన వేదిక, దానివల్ల నవరత్నమైనటువంటి ఒక పెద్ద శివలింగం, అదంతా దర్శనమిచ్చింది. ఆ బాలుడు చాలా ఆనందపడిపోయాడు, చాలా భయపడిపోయాడు. ఇదేంటిది, హఠాత్తుగా ఓ లింగం వచ్చింది, ఓ శివాలయం వచ్చింది, ఇంత శరీరం ఖరీదైనది, బంగారాలు వజ్రాలు వైడూర్యాలతో కూడినటువంటి బాట, ఇదంతా ఏమిటో చూసి నిమగ్నయ్యవ సంతోష పరమానంద సాగరే, చాలా అత్యంత ఆనంద సముద్రంలో మునిగిపోయాడు, భీతుడైపోయాడు, భయపడిపోయాడు. విజ్ఞాయ శివపూజాయాహ మాహాత్మ్యం తత్ప్రభావతః ననామ దండవద్భూమౌ స్వమాతురఘశాంతయే. ఆ కుర్రాడు ఎంత బుద్ధిమంతులో ఎంత వివేకవంతులో చూడండి. వెంటనే వచ్చిన తర్వాత ఆ స్వామిని చూసి సాష్టాంగ దండ నమస్కారం చేసి మళ్ళీ స్వామి మా అమ్మ అపరాధాన్ని మన్నించు, మా అమ్మ చేసిన తప్పుని క్షమించు తండ్రి అన్నట్టు. ఎంత గొప్ప మాట. తల్లి విసిరేసింది ఆలయాన్ని, లింగాన్ని విసిరేసింది, మా అమ్మ చేసిన తప్పుని క్షమించు, నా మీద గొప్ప ప్రేమతోటి ఆవిడ ఆ తప్పు చేసింది, నాకు ఈ శివభక్తి నేర్పింది మా అమ్మే, నాకు దారి చూపించింది ఆవిడే కనుక ఆవిడ చేసిన తప్పుని మన్నించు తండ్రి అని. స్వమాతు రఘశాంతయే దేవ సమస్వ దురితం మమ మాతురు ఉమాపతే. ఓ ఉమాపతి, పరమశివ పార్వతీపతి, మా తల్లి యొక్క అపరాధాన్ని మన్నించు స్వామి. మూఢాయా స్వాం అజానంత్యాహ ప్రసన్నో భవశంకర, తెలియకుండా చేసింది అపరాధం మన్నించు అని అడిగాడు. అక్కడి నుంచి కొన్ని స్తోత్రాలు చేసి ఆయన ఆ బాలుడు సాయంకాలం వరకు ఆ శివాలయంలోనే ఉండి ఆ అనేక రకాల పూజలు చేసి తర్వాత ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇంటి దగ్గర సీన్ అంతా మారిపోయింది. ఇంటి దగ్గర సీన్ ఏమంటే అధాపశ్యం స్వశిబిరం పురంధర పురోపమం, దేవేంద్రుడి వైభవంతో ఒక పెద్ద భవనం అక్కడ తయారైందట. సద్యో హిరణ్మయీభూతం విచిత్ర విభవోజ్వలం, అంతా ఎక్కడ చూసినా బంగారాలు, వెండి ఆభరణాలు, రకరకాల ఉత్సవాలు ఉన్నాయి. అనేక రకాలైన సంపదలతో కూడింది. ఆ లోపలికి వెళ్ళి ఇల్లు చూసేసరికి ఇది నా ఇల్లేనా, పక్కనది ఉందా? మనకి భాగవతంలో కుచేలుడు తమ ఇంటి దగ్గరికి వచ్చేసరికి చూశారు చూడండి, అంతకు ముందు ఉండే పాక, ఆ పాక కాలిపోతూ కూలిపోతూ ఉండేటువంటి పాక కాస్త శ్రీకృష్ణ అనుగ్రహం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వచ్చేసరికి పెద్ద భవంతిగా మారింది అన్నారే. ఆ రకంగానే ఇతను కూడా మహామణిగణాకీర్ణం హేమరాశి సముజ్వలం తత్ర అపశ్యత్ స్వజననీం స్మరంతి మకతో భయాం. ఆవిడ ఎక్కడా ఏమీ భయం లేకుండా శివస్మరణం చేసుకుంటూ ఇంట్లో కూర్చుందట. మహా గొప్ప వైభవాలతో ఉంది. పెద్దటి తెల్లటి శయ్య, దాని మీద రత్నాలంకారాలతో శోభిల్లేటువంటి కాంతితో ఉందట. ఇదంతా చూసి అంబ జాగృహి భద్రంతే పశ్యేదం మహదద్భుతం అని ఆ గోపస్త్రీని ప్రబోధించి ఒకసారి కుమార్ తల్లిని లేవదీసేట ఈ కొడుకు. ఇదంతా చూసావా అమ్మా, మన శివుడు మన అనుగ్రహించాడు, మన శంకరుడి యొక్క కృప చూసావా నువ్వు అని అన్నాడు. ఇలా చూసిన తర్వాత ఇదంతా కూడా మనకి ఈ రకమైన భాగ్యం కలగడానికి కృతజ్ఞత ఉండాలి. దీనికి కారణం ఎవరు అని అంటే ఆ రాజుగారు ఆనాడు చేసినటువంటి పూజ కదా. ఆ రాజుగారు చేసినటువంటి పూజను చూసి నేను కూడా శివపూజ చేద్దాం అనుకున్నాను. కాబట్టి మనకు వచ్చిన భాగ్యం, మనకు వచ్చిన అదృష్టం, శివ అనుగ్రహం, వీటిని అన్నింటినీ ఆ రాజుగారికి చెప్పి కృతజ్ఞతలు చెప్పి వస్తాను అని వెళ్ళి రాజ్ఞే విజ్ఞాపయామాస యో భజత్యనిశం శివం. ఆయన మహాశివభక్తుడు, ఆయన వల్ల కదా మనకి ఈ దారి దొరికింది అనే ఉద్దేశంతో ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. పాపం చూసేసరికి అక్కడేమైంది, శివ చూసి రాజుగారు కూడా వచ్చాడు. అక్కడ సరాజా సహసాగత్య సమాప్త నియమోనిసి, ఆయన శివపూజ నియమాలు అన్ని పూర్తి చేసుకుని ఇక్కడ కొత్తగా శివలింగం వేసిందట, గొప్ప క్షేత్రం చూద్దామనే ఉద్దేశంతో వచ్చారట. ఈ గోపికా కుమారుడు గోపికాసూనూహ ప్రభావం శివతోషజం, ఆ కుర్రాడు చేసినటువంటి శివ పూజకి పరమశివుడు అనుగ్రహించి ఇంత హిరణ్మయమైనటువంటి ఒక శివస్థానాన్ని కల్పించాడు, మణిమయమైనటువంటి లింగాన్ని అనుగ్రహించాడు. ఇదంతా విని చాలా ఆనందించారట. పౌరులందరికీ కూడా ఇదంతా చెప్పారు. చెప్పి రాత్రి వెళ్ళాడు.
వెళ్ళేసరికి అసలు కథ అంతా మర్చి పక్కన పెట్టారు. పెద్ద మొత్తం అందరూ దేశపు రాజులు మూకుమ్మడి దాడి చేశారు. ఆ దాడిలో వీడి రాజ్యం ఏమైంది అనే ప్రశ్న అలా పెట్టి వీళ్ళు గోపబాలకులు శివపూజ, ఆ శివలింగం అవతల పారేయటం, మళ్ళీ తిరిగి శివాలయం తయారవడం, ఈ కథంతా వర్ణించారు. వర్ణించి ఏవం అత్యద్భుతాకారాత్ శివమాహాత్మ్య కీర్తనాత్ పౌరాణాం సంభ్రమాచైవ సా రాత్రికి క్షణతా మగా. ఈ రాత్రంతా ఈ కథంతా జరిగింది. ఆ రాత్రి క్షణకాలంలో తేలిపోయింది అనంతగా మర్నాడు పొద్దున్నే వచ్చారు. వచ్చేసరికి అథ ప్రభాతే యుద్ధాయ పురం సంవృధ్య సంస్థితా రాజానశ్చారవక్త్రేభ్య శుశ్రూః పరమాద్భుతం. ఆ వచ్చినటువంటి శత్రువులందరూ ఉన్నారుగా, వాళ్ళందరికీ ఆ నోట ఆ నోట ఈ కథ పాకింది. వినేసరికి ఊరు నాయనో ఇది ఎక్కడో చాలా గొప్ప కథలాగుంది, జోగు అయితే మనకి ప్రాణాలు దక్కవు, ఆ శివుడు మనని కోపిస్తాడు, మనం ఈయనతోటి విరోధం పెట్టుకోవడం మంచిది కాదు, కనుక మన అందరము కూడా ఆయనతోటి సంధి చేసుకుని ఆయనతో ప్రేమగా ఉండి ఆ శివభక్తిని నేర్చుకుని మనందరం కూడా యుద్ధం మానేసి ఆయనతో సఖ్యం చేసుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళ మనస్సు వెంటనే మారిపోయిందట. తే త్యక్త వైరాహ సహసా రాజాన చకితాభుషం న్యస్త శస్త్రాహ నివివిసుహు చంద్రసేన అనుమోదితాహ. ఆ ఊళ్ళోకి యుద్ధం చేద్దామని వచ్చిన వాళ్ళందరూ తమ తమ ఆయుధాలన్నింటినీ ఊరు బయట పారేసి చేతులు ముడుచుకుని లోపలికి వచ్చి ఆ రాజుగారికి, ఆ రాజుగారి చేత పూజింపబడే శివుడికి కూడా భక్తితో నమస్కారం చేసి, స్వామి మాకు బుద్ధి వచ్చింది, మేమందరం నీతోటి విరోధానికి వచ్చాం కానీ మాకు మనస్సు మారింది, మేమందరము కూడా ఆ శివ పూజ చేస్తాం. లింగంచ వీక్ష్య సుమహత్ శివే చక్రుః పరాం మతిం. అంచేత అక్కడి నుంచి వాళ్ళందరూ కూడా శివభక్తులుగా మారిపోయారట. అది తస్మై గోపకుమారాయ ప్రీతాస్తే సర్వభూభుజ వాసో హిరణ్యరత్నాని హోమహిత్యాదికం ధనం అని వాళ్ళందరూ ఆ వచ్చినటువంటి రాజులందరూ ఆ గోపకుమారుడి మీద చాలా ప్రేమ చూపించి, నాయనా నీ భక్తికి శివుడు మెచ్చాడు, నీకు అనేక రకాలైనటువంటి పూజలు చేసి నీకు మంచి మంచి బహుమతులు ఇచ్చి మంచి రకాల సన్మానాలు సత్కారాలు చేస్తే ఆ శివుడు సంతోషిస్తాడని ఆ గోపకుమారుడికి వీళ్ళందరూ బహుమతులు ఇవ్వడం ప్రారంభించారు. ఈ రకంగా గోపకుమారుడి వైభవాన్ని అంతటిని చూపించి ఇలాగా గోపకాంతకి శివభక్తి కలగడానికి, గోపకుమారుడికి శివభక్తి కలగడానికి కూడా ఆ రాజుగారి దృఢభక్తి కారణం. అంచేత ఏదైనా ఒక ఊళ్ళో ఒక్క మహానుభావుడు గట్టి భక్తుడుంటే వాడి వల్ల ఆ చుట్టుపక్కల సమాజం అంతా భక్తియుక్తంగా తయారవుతుంది. అది ఎప్పుడు చేసేట ఆయన అంటే, వాళ్ళు కేవలం ఓ రాయి తీసుకొచ్చి లింగం అన్నారు. అది నిజంగా శివలింగమా, గండకీ నదిలో పుట్టినటువంటి సాలగ్రామమా అంటే ఏం కాదు, ఉత్తినే రాయి. కానీ శివభావన చేత అది శివలింగం అయింది. అది కూడా ఎప్పుడు అమంత్రేణ, ఏష గోపసుతో దిష్ట్యా ప్రదోషే మందవాసరే అమంత్రేణాపి సంపూజ్య శివం శివమవాప్తవాన్. అది మెయిన్ మాట ఇక్కడ చెప్తున్నారు ఆయన. ఆ గోపకుమారుడు ప్రదోష కాలంలో స్థిరవాసరం అంటే శనివారం నాడు ఆ రాయి తెచ్చుకుని అక్కడ ప్రతిష్ఠ చేశాడు. అది స్థిర వారం అవడం చేత ఆ శివభక్తి స్థిరంగా ఉండిపోయింది. ఆ రాయి కాస్త శివుడు అని వీడు అనుకున్న ఆలోచన అది శాశ్వతం అయిపోయి అక్కడ పెద్ద శివాలయం తయారైంది, ఒక పెద్ద శివలింగం ఏర్పడింది. అది ప్రదోషం కూడా కలిసి రావడం వల్ల దానికి చాలా వైభవం కలిగింది. అందుచేత మందవారే ప్రదోషోయం దుర్లభ సర్వదేహినాం తత్రాపి దుర్లభతరః కృష్ణపక్షే సమాగతే. మనందరికీ తెలుసు శని త్రయోదశి చాలా గొప్ప పర్వ అంటారు. శని త్రయోదశి అంటే ఇప్పుడు ఇది చెప్పింది అనమాట. మాట మారింది కానీ చెప్పేది అదే. త్రయోదశి నాడు ప్రదోషం, అది శనివారం కలిస్తే ప్రదోషము శనివారము కలిసినప్పుడు అన్నాడు ఆయన. దానికే శని త్రయోదశి అంటాం. శని త్రయోదశి శుక్లపక్షంలో కూడా వస్తూ ఉంటుంది ఒక్కొక్కప్పుడు, కానీ దానికంటే అమావాస్య ముందు త్రయోదశి అయితేనే చాలా పవర్ఫుల్. శుక్లపక్షంలో త్రయోదశి నాడు శనివారం కలిసినా అది కూడా మంచిదే, కానీ దానికి కృష్ణపక్షంలో ఉండేటువంటి శనివారం నాడు త్రయోదశి తిథి వస్తే అది చాలా శివప్రీతికరమైనది. అది ఒకటి. ఆ పక్కన త్రయోదశి నాడు కానీ పక్కన చతుర్దశి నాడు కానీ అవుతుంది మహాశివరాత్రి. ఆ మాస శివరాత్రి మహాశివరాత్రి అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అలా కాకుండా ఇంకా మాకు మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు ప్రతిసారి రావాలి అని కోరుకుంటే ప్రతి నెల చివరిలో చతుర్దశి ఉంటుంది, అది మాస శివరాత్రి అనే పేరుతో పిలువబడుతుంది. ఆనాడు కూడా మీరు శివారాధన చేయండి అని. అంచేత మాస శివరాత్రి నాడు కానీ శని త్రయోదశి నాడు కానీ శివారాధనం చేయడం ఈ పురాణం తాలూకు సందేశం అన్నమాట. ఏష పుణ్యతమో లోకే గోపానాం కీర్తివర్ధన అస్య వంశే అష్టమో భావి నందో నామ మహాయశాః ప్రాప్యతే తస్య పుత్రత్వం కృష్ణో నారాయణ స్వయం అన్నది. వీళ్ళ కథ ఈ వంశానువర్తనం చేస్తారు. పురాణం లక్షణం ఏంటి అంటే వంశానుకీర్తనం చేస్తారు. ఈయన ఈ గోపబాలకుడు శివానుగ్రహం పొందాడు. ఈ తర్వాత 8వ తరంలో నందుడు పుడతాడు. ఆ నందుడికి కుమారుడుగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మిస్తారు. అంచేత ఆ నందవంశం అంత గొప్పది అవడానికి కారణం ఏమిటి అంటే వాళ్ళ 8వ తరం తాతగారు శివానుగ్రహాన్ని పొంది ఆ శివప్రీతి కోసం చేసినటువంటి పూజా ఫలితంగా వాళ్ళ వంశం అందరూ భక్తులుగా ఉన్నారు. ఆ భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళ వంశంలో 8వ తరంలో నందుడు పుట్టాడు. ఆ గోపాలనందనుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆయన కుమారుడుగా పుట్టాడు అని ఆ కథని కూడా చెప్పారు. తర్వాత శ్రీకరుడు అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఆయన కూడా హనుమంతుణ్ణి సేవిస్తూ ఉండేవాట. వాడు కూడా హనుమంతుణ్ణి పూజ చేసేవాడు, కానీ హనుమంతుల్లో రుద్రుణ్ణి చూసేవాడు. ఆయన రుద్రావతారం, హనుమంతుడు రామదూత అనే భావంతో పూజ చేసేవాళ్ళు ఉన్నారు.
కాదు, శివాంశ సంభూతుడు హనుమంతుడు. ఆయన్ని పూజ చేస్తే శివుణ్ణి పూజ చేసినట్టే. ధర్మస్న్యై చక్రే శంభో సమర్హణం కాలేన శ్రీకరస్తోపి చంద్రసేనశ్చ భూపతి సమారాధ్య శివం భక్త్యా ప్రాపతః పరమం పదం. ఇదం రహస్యం పరమం పవిత్రం యశస్కరం పుణ్యమహర్ధివర్ధనం ఆఖ్యానమాఖ్యాతమఘౌఘనాశనం గౌరీచ పాదాంబుజ భక్తివర్ధనం అని బ్రహ్మోత్తరఖండంలో ఈ మందవారంలో ఉండేటువంటి ప్రదోషం అంటే శని త్రయోదశి, మాస శివరాత్రి, గోపకుమారుడి యొక్క భక్తి వైభవం ఇలాంటివన్నిటినీ కూడా ఒక 5వ అధ్యాయంలో పూర్తి చేసి తర్వాత మళ్ళీ ఋషులు అడిగారట. ఏతుక్తం భవతాసూత మహదాఖ్యానం అద్భుతం శంభోర్ మాహాత్మ్య కథనం అశేషాగ పరంపరం భూయోపి శ్రోతుమిచ్చామస్తదేవ సుసమాహితాః. నువ్వేదో ప్రదోషం శివ పూజ, ప్రదోషం శనివారం అన్నావు కదా, అసలు ఆ ప్రదోషం అంటే ఏంటి, దాని మహిమ కాస్త మాకు ప్రత్యేకంగా చెప్పు అని ఋషులందరూ మళ్ళీ అడిగితే మళ్ళీ కథ ప్రారంభిస్తున్నారు. హరహర మహాదేవ శంభో.